2015 గ్రూప్-2 నోటిఫికేషన్ పై హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. 2019లో ఇచ్చిన సెలక్షన్ లిస్ట్ రద్దు చేసింది హైకోర్టు. 2015లో గ్రూప్-2 ఓఎంఆర్ షీట్ ట్యాంపరింగ్ పై పిటిషన్ దాఖలైంది. దీంతో ఓఎంఆర్ షీట్లు రీవాల్యుయేషన్ చేసి మళ్లీ సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలని ఆదేశించింది Telangana High Court. 8 వారాల్లో తుది లిస్టు ప్రకటించాలని టీజీపీఎస్సీకి ఆదేశించింది. గ్రూప్-1 పిటిషన్లపై విచారణ వచ్చే నెల 22కు వాయిదా వేసింది. 2015 గ్రూప్-2 నోటిఫికేషన్ పై హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. 2019లో ఇచ్చిన సెలక్షన్ లిస్ట్ రద్దు చేసింది హైకోర్టు. 2015లో గ్రూప్-2 ఓఎంఆర్ షీట్ ట్యాంపరింగ్ పై పిటిషన్ దాఖలైంది. దీంతో ఓఎంఆర్ షీట్ రీవాల్యుయేషన్ చేసి మళ్లీ సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలని ఆదేశించింది Telangana High Court. 8 వారాల్లో తుది లిస్టు ప్రకటించాలని టీజీపీఎస్సీకి ఆదేశించింది. గ్రూప్-1 పిటిషన్లపై విచారణ వచ్చే నెల 22కు వాయిదా వేసింది.